శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నిన్న కూడా మాట్లాడా, నాయకుడు అంటే నమ్మకం ఇచ్చేవాడు ఉండాలి. ఒక మాట ఇస్తే ఆ మాట మీద నిలబడేటువంటి నాయకుడు ఉండాలి. అంతేగాని 10 మంది కలిసి వచ్చి ఒకరి మీద దాడి చేస్తాం కాదు, సింహం సింగిల్ అంటా ఉన్నారు కదా, అట్లాంటి నాయకత్వం పటిమ ఉండాలి. అట్లాంటి నాయకుల దగ్గరికే మా పయనం ఉంటుంది. నాయకత్వం అంటే నమ్మకం, భరోసా, భవిష్యత్తు మీద భద్రత కల్పించాలి. ఒక మాట ఇస్తే ఆ మాట మీద నిలబడేటువంటి నాయకత్వం ఉండాలి. అలా ఒక మాట ఇస్తే నిలబడే నాయకత్వం, ఒక మాట ఇస్తే మాట తప్పని నాయకత్వం ఎవరుందో ఈ రాష్ట్రంలో అందరికీ తెలుసు. అటువంటి నాయకత్వం వైపే మా అడుగులు వెయ్యాలనేటువంటి ఆలోచనని, అదే సూచనని, సలహాలను అందరూ కూడా పెద్ద ఎత్తున మా కేడర్ కానీ అలాగే మా సన్నిహితులు కానీ ఇస్తున్నారు. కాబట్టి ఆ దిశగానే అడుగులు వేయాలని కూడా మరి అందరూ కూడా మమ్మల్ని మాట్లాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా అటువైపే అడుగులు పడాలని వారందరూ ఆకాంక్షిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అటువైపే ప్రయాణం చేయాలని నా మనసు కూడా కోరుకుంటుంది.
నిన్నటి వరకు జనసేన జెండా మారితే కొబ్బరి బొండాల కత్తితో నా చెయ్యి నరికేసుకుంటానన్నారు. మరి ఇప్పుడు ఎలా జెండా మార్చుకునేందుకు సిద్ధమవుతున్నారు మీరు?
జనసేన పార్టీ అధ్యక్షులకి, జనసేన పార్టీ నాయకులకి జనసేన పార్టీ జెండా వద్దు, మనకి వేరే జెండాలే మన భుజం మీద పెట్టుకుని ఊరేగుదాం అనేటువంటి బలమైన కోరిక వాళ్ళకు ఉంది. వాళ్ళకి జనసేన జెండా మీద ప్రేమ లేదు, వేరే పార్టీ జెండా కూలీలుగా పనిచేయాలనేటువంటి వాళ్ళకి కిరాయి మీద అత్యంత ఆసక్తి, ప్రేమ ఉన్నాయి. నన్ను